జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై 13వ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై 9వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై 16వ తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజాకేతులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి ఒక అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశ భుక్తి ఏది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండింటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 జూలై మాసంలో కుంభరాశి వాళ్ళకి, ఈ కుంభరాశి వాళ్ళకి జూలై మాసంలో పంచమ స్థానంలో ఉంటున్న గురువు, చతుర్థ స్థానంలో ఉంటున్న శుక్రుడు, తర్వాత బుధుడు, తర్వాత ఆరో స్థానంలో ఉంటున్న బుధుడు, తర్వాత జూలై 15వ తేదీ తర్వాత మారబోతున్న సూర్యుడు కాస్త శుభ ఫలితాలను ఇస్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ కుంభరాశి వాళ్ళకి వ్యయాధిపతి తర్వాత జన్మరాశికి అధిపతి అయిన శని భగవానుడు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ జూలై 13వ తేదీ తర్వాత ఆయన వక్రించి సంచారం ప్రారంభం చేస్తున్నారు. చూడండి, సప్తమ స్థానంలో కుజాకేతువులు డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడు సప్తమ స్థానంలో కూర్చొని అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు కాబట్టి కుటుంబంలో తెలియని ఒక ఇబ్బందులు లాంటివి, భార్యాభర్తల మధ్య కొన్ని అనవసరమైన మాట పట్టింపులు కావచ్చు, అపార్థాలు కావచ్చు, వ్యాపారంలో ఎస్పెషల్లీ పార్ట్నర్షిప్ బిజినెస్లో గొడవలు ఎక్కువ సూచనలు, ఆర్థిక నష్టాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. తర్వాత వేళకు సరైన సమయానికి భోజనం చేయలేకపోవడము, పంటికి సంబంధించినది అంటే టీట్కి పళ్ళకి సంబంధించినది, తర్వాత మౌత్కి సంబంధించిన విషయాలు ఏదో తెలియని ఇబ్బందులు లాంటివి, కుటుంబంలో ఏదో ఒక చెడు వార్తలు లాంటిది వినడం లాంటిది ఎక్కువగా ఈ మాసంలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇవన్నీ ఇలా ఇలా ఎన్ని ఉన్నప్పటికీ కూడా పంచమ స్థానంలో గురువుగారు ఉన్నారు కాబట్టి కొంచెం ఇలాంటివన్నీ కూడా మీకు నెగటివిటీ ఎక్కువ అయ్యే సూచనలు ఉన్నప్పటికీ పంచమ స్థానంలో ఉంటున్న గురువు వలన ఇవన్నీ మీరు పట్టించుకోకుండా ముందుకు సాగే ప్రయత్నాల్లో మీరు సఫలీకృతం అవుతారు. చూడండి, గురుబలం లేకపోతే ఇలాంటివన్నీ ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఫీలింగ్ ఆ డిస్టర్బెన్సెస్ వచ్చినా మీరు ఫీల్ అవుతున్నారా లేదో అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. బట్ ఇక్కడ మీరు డిస్టర్బెన్సెస్ వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బట్ ఫీల్ అవ్వరు. అది మీరు తీసుకొని దాని మీద ఎక్కువ దృష్టి పెడుతూ నాకు ఇలా అయిపోయిందే అంటూ బాధపడుతూ ఏడ్చుకుంటూ కూర్చోరు. ఎందుకంటే గురుబలం ఉంది కాబట్టి. పైగా చతుర్థాధిపతి శుక్రుడు చతుర్థ స్థానంలో రావడం అనేది మానసిక ప్రశాంతత లభిస్తూ ఉంటుంది. మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని కుటుంబ సమస్యలు వచ్చినా మానసిక ప్రశాంతత లభిస్తూ ఉంటుంది. వాహనం కొనుగోలు చేయాలి, yes, this is the right time. ఇంటికి సంబంధించిన ఒక ఏదైతే నేను రిపేర్ చేయించాలి, ఎక్స్ట్రా ఏదో ఫిట్టింగ్ చేయించాలి ఇంటికి సంబంధించిన విషయాలలో, ఎస్ మీరు చేస్తారు ఈ సమయంలో. ఈ సమయంలో చేయించడానికి అవకాశాలు ఉంటాయి. కుంభరాశిలో లక్షల మంది ఉంటారండి. అందరికీ గృహానికి సంబంధించిన విషయాల్లో మీరు ఏదో రిపేర్ చేస్తారో ఇది కాదండి. ఎవరికైనా శుక్రభుక్తి శుక్రమహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఏదో గృహ నిర్మాణం చేయడము, గృహానికి సంబంధించిన విషయాలు మార్పులు చేసుకోవడము, కొత్త వాహనం కొనుగోలు చేయడము, ఇలాంటి మానసిక సౌఖ్యం పొందుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయని అర్థం. అంటే మనకి ద్వితీయ స్థానంలో శని ఉన్నాడు, వక్రించబోతున్నాడు, కుజవక దృష్టి పడుతా ఉంది. ఎస్, నెగిటివిటీ ఉంటుంది. ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వడము, కుటుంబ విషయంలో ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వడము, లేదా మీరేదో మీరు అందానికి అంటే మీ సౌందర్యానికి ప్రిఫరెన్స్ ఇచ్చి వాటికి ఏదైనా డబ్బులు ఖర్చు పెట్టాలి, డాక్టర్ దగ్గరికి పింపుల్స్ ఎక్కువైపోయాయి చూపించుకోవాలి, పళ్ళు వక్రంగా ఉన్నాయి నేను క్లిప్ వేయించుకోవాలి, ఇలా ఏదో ఒకటి డబ్బు మీరు ఖర్చు పెట్టాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అయినా వీటిని ఎక్కువ ఫీల్ అవ్వరు. చతుర్థ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కదా, పంచమ స్థానంలో గురువు ఉన్నాడు కదా, ఫీల్ అవుతూ ఉంటారు. మానసిక పరంగా హ్యాపీనెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. వేరే ఎన్ని డిస్టర్బెన్స్ ఉన్నా పట్టించుకోరు. ఆ నెగిటివిటీని దాన్నే తలుచుకుంటూ మీరు బాధపడరు అని అర్థం. పైగా సంతానం విషయంలో అభివృద్ధిదాయకంగా ఉండడము, సంతానం విషయంలో మీకు ఏదో ఒకటి మీకు వాళ్ళ నుంచి మీకు లాభసాటిగా ఉండే ప్రయత్నము, ఇవన్నీ కూడా బాగుంటుంది. తర్వాత కొత్త రుణాలు చేస్తున్నాము, కొత్తగా అప్పులు చేయాలి, బ్యాంక్లో రుణాలు చేయాలి, so this is the right time. మీరు అప్పులు దొరికే సూచనలు కూడా ఉంటాయి. బట్ తస్మాత్ జాగ్రత్త, ఖర్చులు ఎక్కువ అయిపోతూ ఉంటాయి, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయండి ఈ కుంభరాశి వాళ్ళకి. సో మొత్తానికి ఇలాంటి సిచ్యుయేషన్ అండి. ఉద్యోగంలో కూడా అభివృద్ధి ఉంటుంది, అన్నీ బాగుంటాయండి. బట్ ఆటంకాలు, డబ్బులు ఖర్చు అవ్వడము, కుటుంబంలో ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఉంటాయి.
మీ దశాభుక్తి కూడా చూసుకోండి. వాటి మీద మీకు ఇంకా అవగాహన వస్తుంది. మాకు మంచి ఫలితాలు వస్తాయా లేదా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుందా అనేది మీకు అక్కడ తెలుస్తుంది. ఈ కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అష్టమి రోజు, త్రయోదశి రోజు శివుడికి, కాలభైరవేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోండి. సప్తమ భావంలో ఉంటున్న కుజాకేతుల తాలూకా ఇబ్బందులు రాకుండా ఉండడానికి తప్పనిసరిగా మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామికి 108 ప్రదక్షిణలు చేస్తూ, ఇది కౌంటింగ్ ఎలా చేయాలంటే ఎరుపు రంగుల పూలు తీసుకోండి. 108 ఎరుపు రంగుల పువ్వులు తీసుకొని ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అంటే చెప్పుకుంటూ ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తూ ఒక్కొక్క పువ్వుని ముఖ్య ద్వారం ద్వారా పెట్టి 108 ప్రదక్షిణలు చేసి గోచారంలో ఉంటున్న సప్తమ భావస్థిత కుజకేతు గ్రహ దోష నివారణ వలని మొక్కుకొని చేస్తూ వెళ్ళండి. వీలైనప్పుడల్లా దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ చరితామృత పుస్తకం తీసుకొని ప్రతిరోజు ఒక పేజ్ చదువుకుంటూ వెళ్ళండి. ఈ సమయంలో మీరు ఎవరికైనా పుణ్య స్త్రీలు, ముత్తైదులకి పువ్వులు అలాంటివి, తర్వాత కుంకుమ పువ్వులు లాంటివి ఇవ్వడానికి ప్రయత్నాలు చేసుకోండి. శారీ ఇచ్చినా మీకు మంచిదే. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.